ఇది మంచి ఇనిషియేటివ్. సుమారుగా ఒక ఇరవై లక్షల సపోర్ట్తో ఒక తొంభై ఎనిమిది నుంచి ఒక వంద మంది పిల్లలకి ఈ హీరింగ్ ఎయిడ్స్ కార్యక్రమం ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. సో ఈ సందర్భంగా నేను రామానుజులు గారు, వాళ్ళ టీం, కోఆర్డినేటర్స్, డాక్టర్స్ అందరికీ నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఒక్కొక్క కిట్ మన కాస్ట్ చూస్తే ఇరవై వేల నుంచి ఇరవై ఐదు వేల వరకు కాస్ట్ పడుతుంది. తర్వాత ఆరు నెలల వరకు, తొమ్మిది నెలల వరకు ఏమైనా బ్యాటరీ రిప్లేస్మెంట్ ఉంటే అది కూడా వాళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు. సో ఎవరెవరు బేసికలీ అర్హత లేకుండా ఫ్యామిలీస్ ఏమేమి ఉంటాయి వాళ్ళకి ఈ సపోర్ట్ ఇవ్వడం జరుగుతుంది. సో నేను రామానుజ గారికి కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను, ఫ్యూచర్లో కూడా మీరు ఈ ప్రోగ్రామ్, ఈ బెనిఫిషరీ ఐడెంటిఫికేషన్, ఎవరెవరికి ఏమేమి అసిస్టెన్స్ ఉంటే, సాయం ఉంటే మీరు కంటిన్యూ చేయాలి. ఖచ్చితంగా ఇది సిఎస్ఆర్ సపోర్ట్ తోటే సాధ్యం ఉంటుంది. ఎందుకంటే ఇంత పెద్ద అమౌంట్ ఒక ఆర్గనైజేషన్ పెట్టలేదు. సో ఈ సభ ద్వారా నేను ఎవరెవరు డోనర్స్ ఉంటారో, కంపెనీ యాజమాన్యం ఉంటారు, వాళ్ళు కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను, ఎవరెవరు వికలాంగ్, డిసేబుల్స్, ఈ హీరింగ్ ఎయిడ్స్ ఎక్విప్మెంట్స్ కావాలని చాలామంది మన సొసైటీలో ఉంటారు. సో అటువంటి మంచి ఇనిషియేటివ్స్ ఎప్పుడైనా ఉంటే ఇది మన బాధ్యత, మనం అందరూ సపోర్ట్ చేయాలి. సో ఈ ఆర్గనైజేషన్ దీన్ దయాల్ శ్రావణ ఫౌండేషన్, ఈ ఆర్గనైజేషన్స్కి మీరు సపోర్ట్ కూడా చేసుకోవచ్చు. బట్ మ్యాక్సిమం నంబర్స్ ఒక ఐదు వేల, పదివేల, పదిహేను వేల మందికి మనం అటువంటి సపోర్ట్ ఇవ్వచ్చు. రేపటి నుంచి మన జిల్లాలో కూడా ఒక ఒక ఎనిమిది క్యాంప్స్ రేపటి నుంచి పంతొమ్మిది నుంచి ఇరవై ఆరు, ఇరవై ఏడు వరకు కేంద్ర ప్రభుత్వ సహకారంతో మరియు రాష్ట్ర ప్రభుత్వ సహకారంతో ఏర్పాటు చేయబోతున్నాము. ఈ క్యాంప్లో కూడా సీనియర్ సిటిజన్స్ ఎవరికి హీరింగ్ ఎయిడ్స్ ప్రాబ్లం ఉంటే, ఒక వాకింగ్ స్టిక్ కావాలి, వీల్ చైర్ కావాలి, వికలాంగ్ వాళ్ళు కూడా బేసిక్లీ మీరు రావచ్చు. ఇది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా స్కీమ్. ఇది అంతా ఫ్రీ డిస్ట్రిబ్యూషన్ చేయడం జరుగుతుంది. గతంలో కూడా ఆరు నెలల ముందు మనం క్యాంప్ చేశాము. ఆ క్యాంప్లో మూడు వేల ఆరు వందల మంది వచ్చారు. సుమారుగా నాలుగు కోట్లు యాభై వేల యాభై లక్షల వరకు సపోర్ట్ ఇవ్వడం జరిగింది కేంద్ర ప్రభుత్వం ద్వారా. సో అటువంటి క్యాంప్స్ మళ్ళీ జిల్లాలో పెట్టడం జరుగుతున్నాయి. సో రేపు చిత్తూరులో పీవీకేఎన్ కాలేజ్లో ఆ క్యాంప్ ఇనాగ్రేషన్ చేయడం జరుగుతుంది. నేను మీడియా మిత్రుల్ని కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను, మీరు కూడా మీ గ్రూప్స్ ద్వారా ఈ ఇన్ఫర్మేషన్ అందరికీ ఇవ్వాలి. ఎవరెవరు పెన్షన్ హోల్డర్స్ ఉన్నారు, వికలాంగులు ఉన్నారు, వాళ్ళ ఆర్గనైజేషన్స్కి ఇన్ఫర్మేషన్ ఇస్తే భారీ సంఖ్యలో జనాలు వస్తే కూడా మనం ఈ స్కీమ్ అందరికీ ఇవ్వగలుగుతాము.
సో నాకు ఈరోజు ఈ అవకాశం ఇవ్వడం జరిగింది. నేను కూడా ఆంజనేయులు గారికి ఆ, ఎప్పుడైనా వాళ్ళకి ఏమైనా సపోర్ట్ కావాలంటే, క్యాంప్స్ పెట్టడానికి ఉండొచ్చు, ఏమైనా కోఆర్డినేషన్, మిగతా డిపార్ట్మెంట్స్తో కోఆపరేషన్, ఎప్పుడైనా సపోర్ట్ కావాలంటే ఖచ్చితంగా ఈ ఆర్గనైజేషన్కి సపోర్ట్ చేస్తాము. ధన్యవాదాలు.
దీన్ దయాళ్ శ్రవణ ఫౌండేషన్ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి deaf ఫ్రీ భారత్ ప్రోగ్రాంలో భాగంగా deaf ఫ్రీ ఆంధ్రప్రదేశ్ కార్యక్రమం ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నది. వినికిడి సమస్య లేని ఆంధ్రప్రదేశ్ కార్యక్రమం జరుగు చేస్తున్నాము దీన్ దయాళ్ శ్రవణ ఫౌండేషను. ఈరోజు చిత్తూరు జిల్లా సంబంధించినటువంటి పూర్వ చిత్తూరు జిల్లాలో అయితే ఉన్నాయో, ఎవరైతే పిల్లలు వినికిడి సమస్యతో బాధపడుతున్నారో వాళ్ళందరికీ కూడా ఉచితంగా వినికిడి మిషన్లు ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు వాళ్ళని వాళ్ళకి ఇచ్చే మిషన్లు కూడా డిజిటల్ ప్రోగ్రామబుల్ హియరింగ్ ఎయిడ్. ఒక్కోటి ఇరవై ఐదు వేల నుంచి ముప్పై వేల రూపాయల దాకా ఉంటవి వాటి ఖరీదు. వాళ్ళు చాలామంది ఈరోజు చూస్తూ ఉన్నాం, వినికిడి సమస్యతో ఉన్న వాళ్ళు వాళ్ళ యొక్క పిల్లల్ని చిన్నప్పుడే ఆ గుర్తి వినికిడి సమస్యను గుర్తించినా కూడా వాళ్ళకి వినికిడి మిషన్ కొనుక్కునే శక్తి లేక వాళ్ళు అట్లా వదిలేయటం వల్ల వాళ్ళు చెవిటి మోగగా తయారవుతున్నారు, యాంత్రికంగా తయారయ్యి అనారోగ్య పాలవుతున్నారు. అట్లాగే ఆడపిల్లలు ఉంటే వాళ్ళకి వినికిడి సమస్య ఉన్నందువల్ల ఏదైనా అత్యాచారం జరిగినా, ఎవరైనా ఎటువంటి లైంగిక వేధింపులు జరిగినా కూడా వాళ్ళ నోటి ద్వారా చెప్పలేనటువంటి పరిస్థితి వస్తుంది. వాళ్ళకి ఇది ఈ యొక్క వినికిడి మిషన్ చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ యొక్క మేము ఇచ్చే మిషన్ యొక్క ప్రత్యేకత ఏంటంటే, లేటెస్ట్ టెక్నాలజీ కలిగినటువంటి డిజిటల్ ప్రోగ్రామబుల్ హియరింగ్ ఎయిడ్. అంటే ఇది ఒక్కోరికి ఒక్కో టైప్ ఆఫ్ హియరింగ్ లాస్ ఉంటుంది. ఆ లాస్ను బట్టి వాళ్ళకి ఒక మిషన్ సెట్ చేస్తాం అనమాట. ఒకరికి ఎనభై శాతం ఉంటుంది, ఒక తొంభై శాతం, ఒక వంద శాతం, ఒక డెబ్బై శాతం ఉంటుంది. ఎవరికి ఏ మిషన్ సరిపడేదో అదే టైప్ ఆఫ్ హియరింగ్ లాస్కి సంబంధించి మిషన్ ఇస్తాం అనమాట. దీనివల్ల వాళ్ళకి స్పష్టమైనటువంటి క్లారిటీ ఉంటుంది. మిషన్ మిషన్ పెట్టుకోవడానికి ఇంట్రెస్ట్ చూపించడం వల్ల వాళ్ళు మిషన్ వాడుకొని వాళ్ళ యొక్క జీవన విధానాన్ని మెరుగుపరచుకోవడానికి, చిన్నపిల్లలు చదువుకొని వాళ్ళు ఎల్కేజీ నుంచి పీజీ దాకా చదువుకున్నందువల్ల వాళ్ళకి ప్రతి మూడు సంవత్సరాలకు ఒకరు ఒకసారి మేము ఉచితంగా వినికిడి మిషన్ ఇవ్వడానికి రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈరోజు దేశవ్యాప్తంగా ఈ యొక్క కార్యక్రమాన్ని సం- ప్రయత్నం చేస్తున్నాము. దానివల్ల ఏంటంటే, వినికిడి సమస్య ఉన్న వాళ్ళు ఆ మిషన్ పెట్టుకొని విని చదువుకొని సమాజంలో మాట్లాడుతూ సామాజిక ఎదుగుదల సంపాదిస్తూ ఆరోగ్యంగా ఉంటూ వాళ్ళ యొక్క స్వయం సమృద్ధిగా ఎదుగుతూ ఈ యొక్క దేశ అభివృద్ధిలో భాగస్వామ్యం అయ్యి దేశానికి కూడా వాళ్ళ అభివృద్ధిలో భాగస్వామ్యం అవుతారని చెప్పి సంకల్పంతో ఈ యొక్క వికసిత భారత్ ఏదుందో, రెండు వేల నలభై ఏడు నాటికి వికసిత ఆంధ్రప్రదేశ్ ఏదైతే ఉందో, అందులో వినికిడి సమస్య ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా భాగస్వామ్యం కావాలంటే deaf ఫ్రీ భారత్, deaf ఫ్రీ ఆంధ్రప్రదేశ్ అయినప్పుడు మాత్రమే ఇవి వికసిత భారత్ వికసిత ఆంధ్రప్రదేశ్ అయిద్దని చెప్పి సంకల్పంతో మా వంతు సహకారం ప్రభుత్వానికి మాకు చేతనంత వరకు చేస్తున్నాము. ఈ యొక్క కార్యక్రమాలన్నిటి కూడా సిఎస్ఆర్ ఫండింగ్ ద్వారా దేశవ్యాప్తంగా పిఎస్సీల ద్వారా చేయడం జరుగుతుంది. ఇక్కడ చిత్తూరు జిల్లాకి బాల్మార్ లారీ అండ్ కో కంపెనీ వాళ్ళు ఇక్కడ స్పాన్సర్ చేస్తున్నారు. వారి యొక్క ఈ వంద మంది పిల్లలకి దగ్గర దగ్గర ఇరవై లక్షల రూపాయలు ఖరీదు గల మిషన్స్ ఈరోజు స్పాన్సర్ చేస్తున్నారు అన్నమాట, లేటెస్ట్ టెక్నాలజీ మిషన్స్. కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని ఉపయోగించుకున్న వీళ్ళందరూ కూడా వాడుకొని వారి యొక్క జీవన ప్రమాదం మెరుగుపరుచుకుంటారని చెప్పి తెలియజేస్తున్నాను. ఈ యొక్క తర్వాత ఇప్పుడు మనకి మన బాల్మార్ లారీ నుంచి సీనియర్ మేనేజర్ గారు షేక్ షేక్
Tapan Sarkar.
Tapan Sarkar గారు మాట్లాడతారు మీకు.
Yeah, uh, Balmer Lawrie and Company Limited, uh, as I said, it's a Government of India enterprise under Ministry of uh, Petroleum and Natural Gases. Uh, we are under category of Mini Ratna. Uh, we are into different business activities, greases and lubricants, industrial packaging, chemicals, travel tours, and logistics services. So apart from corporate responsibility, I mean, apart from business, you know, profits and healthy balance sheets, we believe in different uh, responsibilities, which is uh, we call, you know, uh, which we call at C S R, corporate social responsibilities. Uh, it's, uh, you know, it is uh, basically with these responsibilities, it is our duty to protect a good environment and good ethical practices in the business to run with full uh, level of honesty and fairness. And uh, we um, believe in, you know, uh, good uh, economical and philanthropic uh, responsibilities as well. And with those responsibilities, as a part of those responsibilities, we are here assembled uh, to, you know, distribute the hearing aids to the people, I mean, to the children, hundreds of children um, who are, uh, you know, uh, uh, having the disease of hearing inability. So it will change the lifestyle. That is the satisfaction which we are getting. And this is not the first time we are doing. We have done this similar type of uh, things in future. I mean, in past, as well as we'll be continuing to do so in future as well. So whenever, we'll be very glad to associate ourselves and part of these activities in future as well with uh, this uh, Deen Dayal Shravana Foundations in near future. Whenever there is a any opportunity like this, please do call us, invite us. We'll be happy to be a part of these activities. And uh, this, uh, because we believe this is not a one-time event, it's a continuous thing, and we are committed to uh, focus on, committed to focus on, you know, uh, res- continuous responsibilities and commitments towards the society to build much better than what it is today, so that it becomes a better planet to live. And uh, obviously another thing is, you know, uh, towards the citizens to make their lifestyles and livelihood much beyond their aspirations. So that's all from my side. Thank you.
ఇలాంటి కార్యక్రమం చేసి డెఫ్ ఫ్రీ కంట్రీ చేయాలని ఆయన చేస్తున్న గొప్ప సేవకు మేము చిన్న సహకారం అందించాము. కానీ ఇలాంటి గొప్ప వ్యక్తుల వల్ల సమాజంలో చాలా మార్పు వస్తుంది. మనమందరం కూడా ఆయనకు సపోర్ట్గా ఉండాలని కోరుకుంటూ, ఈ అవకాశం ఇచ్చిన దీన్ దయాళ్ ట్రస్ట్ వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ నమస్కారం.